రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం కుమరంభీం డిస్టిక్ కౌటాల మండలం గుడ్లబోరి గ్రామంలో నాగపూరే లోమాజీ గారి మిరప తోటలో ఉన్నాం. అయితే మనకు ఇప్పుడు త్రిప్స్ సమస్య ఎక్కువ ఉన్నది. అంటే యాక్చువల్గా అయితే మనకు ఫిబ్రవరి నెలలో ఈ త్రిప్స్, బ్లాక్ త్రిప్స్, మైట్స్ ఇలాంటివి, ఎల్లో త్రిప్స్ ఇలాంటివి మనకు ఫిబ్రవరిలో వస్తాయి. అయితే ఈసారి ముందుగానే డిసెంబర్ లాస్ట్ వీక్ నుండి స్టార్ట్ అయినాయి. అయితే ఈ బ్లాక్ త్రిప్స్ ఏ మందు కొట్టినా పోతలేవు. చాలామంది చాలా రకాల మందులు వాడుతున్నారు, ఏది కొట్టినా పోతలేవు. అయితే ఈ లోమాజీ గారు మనకు Sri Shambhavi ట్రేడర్స్ కౌటాల షాప్కు రావడం జరిగింది. వచ్చి, అన్న ఏది కొట్టినా పోతలేవు త్రిప్స్, ఏం చేసినా పోతలేవు, ఏదైనా మంచి మంది అంటే మన దగ్గర సూపర్ మార్వెల్ అనే మందు ఉండే, అది ఇవ్వడం జరిగింది షాంపుల్గా. అయితే కొట్టక ముందు చాలా చాలా అంటే చాలా మొత్తం బ్లాక్గా ఉండే తోట. ఇప్పుడు చూసుకున్నట్టయితే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు, ప్రతి మొగ్గు కానీ పూత కానీ చూపెట్టండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కడైనా చూసుకోండి, ప్రతి తోట మొత్తం చూసుకోవచ్చు, సూపర్గా ఉన్నది. పూత కూడా బ్రహ్మాండంగా వచ్చింది. త్రిప్స్ మొత్తానికే పోయినాయి. ఇది 2 సార్లు స్ప్రే చేయమని చెప్పడం జరిగింది. అతను 2 సార్లు స్ప్రే చేసిండు. చేయకముందు మొత్తం నల్లగా ఉండే తోట, ఇప్పుడు చూస్తే చాలా బాగా వచ్చింది. అయితే ఒకసారి మనం రైతుని అడిగి తెలుసుకుందాం. ఇది సూపర్ మార్వెల్ కొట్టక ముందు ఎట్లుండే తోట?
అది మొత్తం మాడిపోయింది, మొత్తం కోసలు మొత్తం అది బ్లాక్ చిప్స్ మొత్తం ఖతం అయినాయి. ఏం లేకుండా కోసలు. ఒక్కోసారి కొడితే కొద్దిగా కవర్ అయింది, మళ్ళా కొడితే పికప్ అందుకుంది.
ఇప్పుడు ఎంత సూపర్ ఉన్నది తోట?
ఏ అది నీట్గా ఉంది, ఇస్త్రీ కొట్టినట్టు ఉంది, ఎక్కడైనా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, ఇస్త్రీ చేసినట్టు ఆకున్నది.
అవునండి.
ఇంత చిన్న ముడత కూడా లేదు.
లేదు.
పూత కూడా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఇంకొక స్టెప్ కూడా లేసింది చెట్టు. చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు మీరు. ఇది ఇప్పుడు రెండో స్టెప్ ఇది మొత్తం.
ఇగో, ఇగో.
ఇటు కూడా చూసుకోవచ్చు, ఇది రెండో స్టెప్. ఫస్ట్ కూడా చాలా చాలా అంటే చాలా బాగా కాసింది చెట్టు. చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు మీరు, ఎక్కడ చూసినా చూడండి బ్రహ్మాండంగా చెట్టుకు 2 కిలోలు, 2 కిలోల పైన ఉంటాయి కానీ తక్కువ ఉండయి. చూసుకోవచ్చు, దగ్గర దగ్గర 4 ఫీట్స్ పైన హైట్ వచ్చింది చెట్టు. చెట్టు ఎంత చక్కగా వచ్చింది చూసుకోవచ్చు. ఇక్కడ దగ్గర చూపెట్టండి, ఎంత ఫ్రెష్ కొసలు ఇగురు చూడండి. సూపర్ మార్వెల్ చాలా అంటే చాలా నమ్మశక్యంగా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉన్నది. మీరు అందరూ తప్పకుండా వాడండి. చూసుకోవచ్చు, తోట ఏడనన్నా చూసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు నమ్మలేరు, మీరు ఒకసారి వాడి చూడండి. వాడి చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. మీకు ఇది అవైలబుల్ Sri Shambhavi ట్రేడర్స్ కౌటాల షాప్లో ఉంటుంది. చూసుకోండి, తోట మొత్తం చూసుకోవచ్చు. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. మేము కూడా నమ్మలేదు ఇంత బాగా వస్తుందా అని.
పూతల స్ట్రిప్ ఏం లేవు.
పూతల త్రిప్స్ కూడా మొత్తం వెళ్ళిపోయినాయి, పూతల త్రిప్స్ లేవు, చూసుకోవచ్చు.
క్లియర్ అయింది సార్.
చాలా అంటే చాలా బాగా వచ్చింది తోట. అటు కూడా చూపెట్టు.
చూసుకోండి, సూపర్ మార్వెల్. ఇది అవైలబుల్ Sri Shambhavi ట్రేడర్స్ కౌటాల షాప్లో ఉన్నది. కావాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకెళ్ళగలరు. రైట్, ధన్యవాదాలు.